మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుంటున్నా. టెక్స్చర్ ఒకసారి చూడండి ఎలా వచ్చిందో, కనిపిస్తుంది కదా టెక్స్చర్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే ఒక స్పెషల్ ఐటమ్ అయితే చేయబోతున్నాను. ఈ ఐటమ్ కోసం మన సబ్స్క్రైబర్స్ ఒక ముగ్గురు నలుగురు అడిగారు అనమాట, ఇది ఈ ఐటమ్ చేయండి ఇది అన్నట్టుగా. సో ఆ ఐటమ్ ఏంటంటే KFC chicken అండి. KFC chicken అయితే చేయబోతున్నా ఈరోజు అయితే. సో ఏ రకంగా చేస్తా అన్నది చూస్తూ ఉండండి. ఇదైతే చికెన్ అండి, చికెన్ అయితే తెచ్చుకున్నాను. KFC chicken చేయడానికి అయితే నేను లెగ్ పీసెస్ తీసుకోవడం జరిగింది. మొత్తం లెగ్ పీసెస్ అన్నమాట. మొత్తం 7 లెగ్ పీసెస్ అన్నమాట. ముందుగా వీటిని అయితే శుభ్రంగా కడుక్కుందాం. ఉప్పు అయితే వేసుకుంటున్నాం. అలాగే కొంచెం నిమ్మరసం కూడా. బాగా కలుపుకొని దీంట్లో ఈ విధంగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా అయితే కొంచెం కారం అయితే వేసుకుందాం. కారం ఇంత వేస్తున్నాం. ఉప్పు సరిపడా వేస్తున్నాం, తగినంత వేసుకోవాలి. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ కనిపిస్తుంది కదా, బేకింగ్ పౌడర్ కొంచెం ఇంత వేస్తున్నా సరిపడా. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ పౌడర్ అన్నమాట. కనిపిస్తుంది కదా గార్లిక్ పౌడర్. Garlic powder. ఇది వచ్చేసి ఆనియన్ పౌడర్ అన్నమాట.
ఆనియన్ పౌడర్ కొంచెం వేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మిక్స్డ్ హెర్బ్స్ అనమాట. మిక్స్డ్ హెర్బ్స్ ఇది కొంచెం వేస్తున్నాం. ఇది వచ్చేసి వెనిగర్ అనమాట. వెనిగర్, ఇది వెనిగర్ కొంచెం పోస్తున్నాం. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ అనమాట. కొంచెం పోస్తాను రెడ్ చిల్లీ సాస్. ఇది వచ్చేసి డార్క్ సోయా సాస్ అనమాట. డార్క్ సోయా సాస్ ఇది వచ్చేసి, ఇది కొంచెం పోస్తాను. ఇప్పుడైతే దీన్ని అయితే శుభ్రంగా కలుపుకుందాం మంచిగా. ఇంకొకటి పెర్రీ పెర్రీ పౌడర్ వేయడం మర్చిపోయామన్నమాట. పెర్రీ పెర్రీ పౌడర్ కొంచెం వేసుకుందాం. దీనికైతే మూత అయితే ఇది పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఇప్పుడు. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను చికెన్ అయితే. ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ అయితే. ఇదిగోనండి, బాగా అయితే మ్యారినేట్ అయిపోయింది, మంచిగా పట్టేసింది అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో. ఒక పక్కన KFC chicken చేస్తున్నా, ఒక సైడ్ వర్షం పడుతుంది. ఈ వర్షంలో KFC chicken తింటే ఎంత బాగుంటుందండి, ఆ మజానే వేరనమాట. చూస్తున్నారు కదా, వర్షం పడుతుంది బయట అయితే. ఈ ఐస్ ముక్కలు అయితే దీంట్లో పెట్టుకుంటాను ముందుగా అయితే. చూశారు కదా, దీంట్లో పెట్టేసుకున్నాను.
నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇది వచ్చేసి మైదా పిండి అండి. మైదా పిండి తీసుకుంటున్నా. ఈ మైదా పిండిలో కొంచెం కార్న్ఫ్లోర్ వేద్దాం. కార్న్ఫ్లోర్ కొంచెం, ఇది కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకుందాం. కార్న్ఫ్లోర్ ఏంగానే కొంచెం క్రిస్పీనెస్ వస్తుందండి. క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసుకున్నాను కార్న్ఫ్లోర్. కొంచెం ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు. ఇది వచ్చేసి గార్లిక్ పౌడర్ కొంచెం, గార్లిక్ పౌడర్ కొంచెం, మిక్స్ వెర్బ్ అండి. ఇది వచ్చేసి మిక్స్ వెర్బ్ కొంచెం. ఇది వచ్చేసి బేకింగ్ పౌడర్ కొంచెం వేస్తున్నా, ఎక్కువ ఏం కాదు, కొంచెం వేస్తాను. ఇంత వేస్తున్నా బేకింగ్ పౌడర్ కొంచెం. అలాగే పెర్రీ పెర్రీ పౌడర్ అండి, ఇది వచ్చేసి అది కొంచెం వేస్తాను. ఇదిగోనండి పెర్రీ పెర్రీ పౌడరు. ఇది వచ్చేసి గరం మసాలా కొంచెం, ఇది వచ్చేసి పెప్పర్ కొంచెం అండి. పెప్పర్ కొంచెం వేస్తున్నాను. పెప్పర్ కొంచెం, కారం కొంచెం వేస్తున్నాను. కారం ఇది వచ్చేసి ఆనియన్ పౌడర్, ఆనియన్ పౌడర్ వేస్తున్నా కొంచెం. అలాగే ధనియా పౌడర్ కొంచెం, ఇది వచ్చి ధనియా పౌడర్, ధనియా పౌడర్ కొంచెం. దీన్ని అయితే ఒకసారి కలుపుకుందాం. ఈ పీసెస్ ఉన్నాయి కదండి, ఈ లెగ్ పీసెస్ వచ్చేసి ఫస్ట్ అయితే దీంట్లో పెట్టుకోవాలండి. దీంట్లో పెట్టుకొని బాగా పిండి ఒత్తుకోవాలి. దీనికి పిండి పట్టేటట్టుగా ఒత్తుకోవాలన్నమాట. పెట్టుకున్నాం కదా, ఘాట్లలో కూడా పోయేటట్టు విధంగా మనము పిండి అయితే ఒత్తుకోవాలి పట్టే విధంగా. ఈ విధంగా అన్నమాట.
ఈ విధంగా ఇలా ఉండాలి. మళ్ళొకసారి ఒత్తుకోవాలి పిండితో. ఒత్తుకోవాలి ఇలా దులుపుకొని ఒకసారి ఈ ఐస్ వాటర్ ఉన్నాయి కదండి, ఈ ఐస్ వాటర్లో అయితే ఒకసారి ఐస్ వాటర్లో పెట్టేసుకొని ఒకసారి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా కొంచెంసేపు ఇలా ఉంచుకోవాలి ఐస్ వాటర్లో. ఉంచుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో పెట్టేసుకొని మళ్ళీ పిండి పట్టే విధంగా ఒత్తుక్కోవాలన్నమాట. ఇలా కనిపిస్తుంది కదా, ఈ విధంగా అనమాట. కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మళ్ళీ పిండిలో పెట్టుకొని ఒత్తుక్కోవాలి. ఇప్పుడు బాగా పడుతుందండి పిండి అయితే దీంట్లోకి. ఇలా ఇప్పుడు బాగా ఒత్తుకుంటే బాగా పడుతుంది అనమాట. విధంగా మనం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని పీసెస్ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. మనం ఇలా ఎక్స్ట్రా ఉండే పౌడర్, పిండి పౌడర్ అయితే దులుపుకుంటూ ఇలా ఈ విధంగా మనం పక్కకు పెట్టుకోవాలి దీన్ని ప్లేట్లో. ఈ ప్లేట్లో అయితే పక్కకు పెట్టుకుందాం. ఇలా ఇలా ఈ విధంగానే మిగతా పీసెస్ కూడా మనం ఎట్లనే చేసుకోవాలి. దీని అయితే పక్కకు పెట్టేస్తున్నాం. ఇవిగోనండి మొత్తం అయితే కలుపుకున్నాను పిండి. సో ఈ విధంగా వచ్చింది అనమాట. టెక్స్చర్ చూడండి ఎలా ఉందో, ఏ రకంగా ఉందో టెక్స్చర్ ఒకసారి చూడండి. సో నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే గ్యాస్ అయితే ఆన్ చేసుకుంటాను. కడాయి అయితే పెట్టుకుంటాను. ఆయిల్ పోసుకుందామండి.
కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. దీని అయితే హీటెక్కనిద్దాం. ఆయిల్ అయితే హీటెక్కాలి. ఆయిల్ అయితే హీటెక్కిన తర్వాత మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీటెక్కింది. బాగా హీటెక్కిపోయిందండి ఆయిల్ అయితే. పక్కకైతే తీసేసుకుందాం. నెక్స్ట్ పీస్ అయితే పెట్టేసుకుందాం. నెక్స్ట్ పీస్ అండి ఇది వచ్చేసి. ఓకే, ఇంకో పీస్ కూడా పెట్టేసుకుందాం. 2 పీసెస్ పడతాయి. ఓకే, పెట్టేసుకున్నాను. చూశారు కదా, ఫ్లేమ్ లోగా ఉంది. సో ఫస్ట్ ఫ్రై చేసినవి త్వరగా ఫ్రై అయిపోద్ది అనమాట. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకున్నాను. మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకుంటున్నా.
ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సమతుల్యంగా ఉడుకుతాయండి. ఫ్రై అవుతాయి, ఉడుకుతాయి, మేము ఫ్రై అవుతాయి సమతుల్యంగా. ఫ్రై అయిపోయాయి. బౌల్లో అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, దానికి వీటికి ఎంత డిఫరెన్స్ ఉందండి. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి అన్నమాట. సో అలాగే మిగతాయి కూడా పెట్టేసుకుందాం. ఇంకొకటి కూడా పెట్టేసుకుందాం, పడుతుంది. ఇవి ఫైనల్ అండి, ఇవి కూడా వేసుకుందాం. ఇదిగోనండి మన KFC chicken అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి టెక్స్చర్ ఒకసారి చూడండి ఎలా వచ్చిందో, కనిపిస్తుంది కదా టెక్స్చర్, బాగుంది కదా చూడడానికి టెక్స్చర్ అయితే. ఈ విధంగా చేసుకున్నాను KFC chicken అయితే. చాలా అంటే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని. టేస్ట్ అయితే చేస్తాను, ఎలా ఉంది ఏ రకంగా ఉంది అన్నది. చాలామంది చేయమని కామెంట్ చేశారు KFC chicken. అందులో నాకు మెయిన్ థింగ్ గుర్తున్నాను ఏమైతే కల్పన గారు. కల్పన గారు మరీ మరీ అడిగారు KFC chicken చేయండి అని. సో చూస్తున్నారు కదా కల్పన గారు, KFC chicken అయితే ఫైనల్గా చేసేసాను. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
సూపర్ సూపర్ అండి. KFC chicken ఎలా ఉంటుందో, KFC రెస్టారెంట్లలో ఎలా ఉంటుందో అలానే ఉంది ఎగ్జాక్ట్గా. టేస్ట్ అయితే చేంజ్ అవ్వలేదు. ఒకసారి టమాటా సాస్ అండి కాంబినేషన్ ఎలా ఉందో చూద్దాం. టమాటా సాస్తో టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సూపర్. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, నెక్స్ట్ లెవెల్ అనమాట. టేస్ట్ అయితే ఇంకా కిరాక్ ఉంది అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు రెస్టారెంట్లో, KFC రెస్టారెంట్లో ఏ విధంగా చేస్తామో ఆ విధంగానే ఉంది. టేస్ట్ అయితే చేంజ్ అవ్వలేదు. చాలా మంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకే వేసి చేస్తుంటారు. KFC చికెన్లో ఆల్మోస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేయకూడదండి, ఆ టేస్ట్ చేంజ్ అవుతుంది. సో ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్ KFC chicken అండి ఇదైతే. ఇప్పుడు నేను చేసింది పర్ఫెక్ట్ వేలో అండి KFC chicken. చాలా అంటే చాలా బాగుంది, నిజంగా బాగుంది, ఎక్సలెంట్ లెవెల్. దీంట్లో ఇంకో మైనస్ ఒకటి తక్కువైంది. మైనస్ కూడా ఉంటే బాగుంటుంది, వైట్ మైనస్ అంటారు కదా, సో అది కూడా ఉంటే నెక్స్ట్ లెవెల్ అండి, ఇంకా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించిందండి నేను చేసే విధానం, నేను చేసిన ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది KFC chicken? So చాలామంది అడిగారు కాబట్టి సో వాళ్ళ కోసం ఇష్టంగా చేశాను KFC chicken. So ఇంకొకటి చెప్పాలండి, అది రైట్ రాంగ్ తెలీదు. నేను ఇప్పుడు దాకా చేసిన వంటలలో కొంచెం ఎక్స్పెన్సివ్ వంట అండి ఇది. కొంచెం నేను ఎక్కువ బడ్జెట్ పెట్టి చేసుకున్న వంట ఇదైతే, రెసిపీ అదే స్నాక్ ఇది వచ్చేసి. సో చూసారుగా ఫైనల్గా ఇన్ని వచ్చాయన్నమాట, ఇన్ని KFC chicken. So ఇదండి ఈరోజు అయితే స్పెషల్ వంటకం. సబ్స్క్రైబర్స్ అడిగినందుకు వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో డెడికేట్ చేస్తున్నా, ఈ KFC video, chicken video, ఈ KFC chicken video. Okay, మరి మీకు ఎలా అనిపించిందో నేను చేసిన విధానం, టెక్స్చర్ కానీ ఇవన్నీ ఎలా అనిపించాయో కానీ అవన్నీ కానీ నాకు కామెంట్ చేయండి. సరే మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. Bye bye.